సో మా అమ్మ అడిగిందని నేను ఈ గుల్ల మైసూర్ పాకాన్ని ఇంట్లో ప్రిపేర్ చేసా. It was amazing.
I love food, oh yes, I do.
ఈరోజు మనం క్విక్ రెసిపీస్లో గుల్ల మైసూర్ పాకం అయితే చేయబోతున్నాం. సో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్యాన్ బేస్ ఉన్న ఈ గుల్ల మైసూర్ పాకాన్ని ఇంట్లో ఎలా క్విక్గా తయారు చేసుకోవాలో ఈ వీడియో చూసి మీరు తెలుసుకోండి.
ఒక బౌల్లోకి 150 గ్రామ్స్ శనగపిండి తీసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లోకి 1/3 కప్ ఆయిల్ తీసుకొని 150 గ్రామ్స్ శనగపిండిలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని శనగపిండికి డబుల్ అంటే 300 గ్రాములు పంచదార వేసుకొని బాగా పాకం పట్టాలి. తర్వాత ముందుగా రెడీ చేసుకున్న ఆయిల్ని లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. పాకం బాగా దగ్గరికి అయ్యాక మిక్స్ చేసుకున్న శనగపిండిని పాకంలో వేసి బాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. బాగా కలిపిన తరువాత మరుగుతున్న ఆయిల్ని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి, అది లూజ్ అయ్యేంత వరకు. ఒక్కసారిగా లూజ్ అయిందా రెడీ చేసుకున్న ఒక బౌల్లోకి అది వెంటనే సర్వ్ చేసుకోవడమే. సర్వ్ చేసిన క్షణాల్లోనే అది గట్టిపడిపోతుంది, జాగ్రత్త. ఇంకేముంది, స్వీట్గా అందరికీ నచ్చే గుల్ల మైసూర్ పాక్ రెడీ.
సో నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి.